ముక్కోటి ఏకాదశి వేడుకలకు జగిత్యాల జిల్లా ధర్మపురి నరసన్న క్షేత్రం ముస్తాబైంది. శనివారం ముక్కోటి ఏకాదశి వేడుకలకు అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక క్యూలైన్ల ఏర్పాటు చేశారు. రాజగోపురాలతో పాటు అన్ని దేవాలయాలకు విద్యుత్ దీపాలు, పూల దండలతో ఇక అలంకరణ చేసి టెంట్లు వేసి మంచినీటి సౌకర్యం కల్పిస్తున్నారు. భక్తులకు సరిపడా లడ్డు, పులిహోర ప్రసాదాలను అదనంగా తయారు చేయించనున్నామన్నారు. భక్తులకు ప్రత్యేక దర్శనం, సాధారణ దర్శన క్యూలైన్లు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. ముక్కోటి ఏకాదశి ఉత్సవాల సందర్భంగా ఈ నెల ఇరవై మూడున శనివారం ప్రాతకాల రెండు గంటల ముప్పై నిమిషాలకు లక్ష్మీ సమేత యోగా ఉగ్ర నరసింహ శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి మూల విరాట్కు మహాక్షీరాభిషేకాలు, నివేదన, మంత్రపుష్పం తదితర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు ఆలయ అధికారులు. ప్రాతకాలం నాలుగు గంటలకు వైకుంఠ ద్వారం వద్ద పుష్ప వేదికపైన ఆసీనులై ఉన్న ముగ్గురు స్వాములకు ప్రత్యేక పూజలు, సహస్ర నామార్చనలు, నివేదనలు, సప్తహారతులు సమర్పణ, మంత్రపుష్పం, అనంతరం వేదఘోష, మహా ఆశీర్వచనం ఉంటుందన్నారు. ఉదయం ఐదు గంటలకు మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణ మధ్య వేద పండితులు వైకుంఠ ద్వార దర్శన పూజ నిర్వహిస్తారని, అనంతరం వైకుంఠ ద్వారం తెరిచి భక్తులకు స్వామి దర్శనం కల్పిస్తామన్నారు. వేడుకల సందర్భంగా ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు శేషప్ప కళావేదికపై భక్తి సంగీత విభావరి కార్యక్రమం నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి మహాపుణ్యక్షేత్రంలో తేదీ ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు శనివారం రోజున ముక్కోటి ఏకాదశి మహోత్సవం అత్యంత వైభవంగా కన్నుల పండుగగా ప్రతి సంవత్సరం వలె అందరి సహాయ సహకారాలతో నిర్విఘ్నంగా వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు దేవస్థానం పక్షాన నిర్వహించబడుతున్నాయి. భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా మనకు స్థానిక గౌరవ శాసనసభ్యులు గారు మొన్న రివ్యూ మీటింగ్ కూడా తీసుకున్నారు. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు కైకొనాలని ఆదేశించిన నేపథ్యంలో మున్సిపల్ పోలీస్ శాఖ వారి సహకారంతో మరియు గ్రామస్తులు భక్తులు అందరి సహాయ సహకారాలతో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నాం. దేవాదాయ శాఖ తరఫున దేవస్థానం పక్షాన దేవస్థానం లోపల వెలుపల క్యూ లైన్స్, మంచినీటి వసతి, విద్యుత్ దీపాలంకరణ, లైటింగు అత్య ఇతరత్ర అన్ని ఏర్పాట్లు మేము నిర్వహిస్తున్నాం. పోలీసు శాఖ వారి డిఎస్పీ గారు జగిత్యాల గారు మరియు స్థానిక సిఐ ఎస్ఐ గారి సహకారంతో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇబ్బందులు తలెత్తకుండా బందోబస్తు మరియు మున్సిపల్ స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు మరియు కమిషనర్ గారి సహకారంతో గోదావరి నది వద్ద మరియు దేవస్థానం చుట్టూ ఆవరణలో సేవలు తిరిగే ప్రాంతాల్లో శానిటేషన్ ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నాం. ఏకాదశి మహోత్సవానికి ఈ జిల్లాని ఉమ్మడి karimnagar జిల్లా నుండే కాక నిజామాబాద్, మహారాష్ట్ర, హైదరాబాద్ ఇతర చుట్టుపక్కల జిల్లాల నుండి సుమారు యాభై వేల నుండి డెబ్బై వేల మంది భక్తులు విచ్చేదురు.